Jai Srimannarayana. Sudarshana Vani Paripurna Vastu. గృహ నిర్మాణాలలో పూజగది, మనం పూజగది నిర్మాణం చేసేటప్పుడు కొన్ని ప్రదేశాల్లో కొంతమంది ప్రత్యేకంగా చెప్తుంటారు, మనకు ఒకళ్ళు కూర్చుండేది ఉండాలండి, పది మంది కూర్చుంటే కనుక అది మనం ఓపెన్ చేసుకునేట్టుగా ఉండాలి, ఫ్లెక్సిబుల్గా ఉండాలి, అసెంబుల్డ్గా ఉండాలి, ఇంటీరియర్తో చేయాలి, అట్లా రకరకాల మెటీరియల్స్తో దాన్ని మనం తీర్చిదిద్దే విధంగా యజమానులు అడుగుతూ ఉంటారు. అట్లా చేసేటువంటి ప్రక్రియలో నేను కొంతమందికి సజెషన్ ఇస్తుంటాను, లేపాక్షి పార్టీషన్స్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు అని. లేపాక్షి పార్టీషన్స్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఉండదు అని చెప్పి కూడా సజెషన్ ఇస్తుంటాను. ఇందులో భాగంగానే మనకు లాస్ట్ ఇయర్ గత సంవత్సరంలో హనుమాన్ స్క్రీన్స్ అని బాలానగర్లో ఒక ఫ్యాక్టరీ ఉంది. దానికి పూర్వంలో వాళ్ళకు ఒక ఫ్యాక్టరీ ఉండేది, కొత్తగా ఒక ఫ్యాక్టరీకి ప్లాన్ ఇచ్చామన్నమాట. ఆల్మోస్ట్ ఇంచుమించుగా ఒక పది పన్నెండు విజిట్లు చేసి మొత్తం ఫ్యాక్టరీ అంతా కంప్లీట్ చేయించాం, అయిపోయింది. వాళ్ళకి ఇప్పుడు వేరే నిర్మాణం కోసంగా పిలిపిస్తే ఇక్కడ వాళ్ళ ప్రొడక్ట్స్ కొన్ని చూశాను. నాకు అనిపించింది ఇక్కడ వాడేటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో అందులో కొన్ని మనకు వాస్తుకి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఈ స్లైడింగ్ కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో, అసెంబుల్డ్ స్లైడింగ్ కాన్సెప్ట్, అది మనం పూజ గదికి వాడుకోవచ్చును. ఇక్కడ ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఈ పార్టీషన్ చూశారు కదా, నేను చాలాసార్లు ఇంతకుముందు క్రితం వీడియోలో మన దాంట్లో చెప్తున్నాను, చూసారా లేదా? ఈ పార్టీషను ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. అట్లాగనే ఈ పార్టీషన్ కూడా అదే ఉంది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఉన్న పార్టీషన్ ట్రాన్స్పరెంట్, అర్థమవుతుందా? ఇది ట్రాన్స్పరెంట్. ఇట్లాంటివి ఇక్కడ వీళ్ళ దగ్గర ఉండేటువంటి కొన్ని ప్రొడక్ట్స్లో మనం పూజ గదికి ప్రత్యేకంగా ఒక మనిషి కూర్చోవడానికి మనం పార్టీషన్ చేస్తాము. దాన్ని స్లైడింగ్ చేస్తే నలుగురు ఐదుగురు పది మంది అయినా కానీ ఆ పూజ జరిగేటువంటి ప్రదేశాన్ని చూసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేది నా ఉద్దేశం. అందుకని నేను వీడియో చేస్తున్నా, కానీ వీళ్ళ ప్రొడక్ట్లు మనం ప్రమోషన్ చేయడానికి కాదు. అర్థమవుతుందా? అనుకోకుండా ఇక్కడికి వచ్చినాక నాకు అనిపించింది ఇది ఉపయోగపడే విధంగా ఉంది. ఇప్పుడు ఈ కలర్ కూడా జాగ్రత్తగా చూస్తే కనుక వుడెన్ కలర్ అనమాట. చక్కగా పూజ గదికి పైన కింద వాళ్ళు ఛానల్ పెడతారంట, ఛానల్ పెట్టేస్తే స్లైడింగ్ క్లోజ్ చేసుకోవచ్చు, ఫైర్ ప్రూఫ్ కూడా ఉంటుంది ఇందులో. సో విడప్పుడు ఓపెన్ చేస్తే నలుగురు కూర్చున్నా పది మంది కూర్చున్నా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివి మనం పూజ గదిలో అసెంబుల్డ్గా ఉండేటువంటి ప్రోడక్ట్ మనం ఇట్లాంటివి లేపాక్షి పార్టీషన్స్ అని కూడా ఇంతకుముందు ఒక మనం ఒక వీడియో కూడా చేశాను గతంలో, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్. అట్లా లేపాక్షి పార్టీషన్స్ పెట్టుకోవచ్చు, ఇట్లాంటివి కూడా మనం ఏర్పాటు చేయొచ్చు. కాబట్టి గృహ నిర్మాణాలలో వాస్తుపరంగా మనం ఆలోచన చేసినప్పుడు ఈ మెటీరియల్ ఏంటనేది కాకుండా దాని కాన్సెప్ట్, దాని పనితనం మీద మనం ఆలోచన చేసి మనకు ఉపయోగపడుతుందా లేదా, వాస్తుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మనం ఇట్లాంటివి వాడుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.